సాధారణ ఎన్నికలు 2024లో భాగంగా నామినేషన్ల విత్డ్రా గడువు ముగిసిందని, చిత్తూరు పార్లమెంటుకు సంబంధించి 19 మంది ఎన్నికల బరిలో నిలవనున్నారని తెలిపారు చిత్తూరు జిల్లా కలెక్టర్ షణ్మోహన్. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వీడియో సమావేశంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ ప్రతి బ్యాలెట్ యూనిట్లో ఒక ఈవీఎంకు 16 మంది అభ్యర్థులు, రెండవ ఈవీఎంకు ముగ్గురు అభ్యర్థులు, ఒక నోటా ఉండనుందని తెలిపారు. అబ్జర్వర్లు పొలిటికల్ పార్టీల సమక్షంలో ఎన్నికల విధి నిర్వహణకు పోలింగ్ పార్టీలను తయారు చేయడం జరిగిందని, ఇందులో ఒక గెజిటెడ్ ఆఫీసర్, ఒక సూపర్వైజర్, నలుగురు సహాయక సిబ్బంది, మొత్తం 6 మంది ఉండనున్నారని తెలిపారు. జిల్లాలో 1771 పోలింగ్ స్టేషన్లకు 1771 పోలింగ్ పార్టీలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో నగరి, వడమాలపేట మండలాల్లోని పోలింగ్ స్టేషన్లకు సంబంధించి పోలింగ్ పార్టీలను Tirupati జిల్లా నుండి కేటాయించడం జరుగుతుందన్నారు. మే 11న పోలింగ్ పార్టీలకు పోలింగ్ స్టేషన్ల కేటాయింపు జరుగుతుందన్నారు. పోలింగ్ విధుల్లో పాల్గొంటున్న ప్రతి ఉద్యోగికి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించడం జరుగుతుందని, చిత్తూరు జిల్లాలో ఎన్నికల విధులు నిర్వహించనున్న 16,547 మంది పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసుకోగా వీరిలో 11,914 మంది చిత్తూరు జిల్లాలో ఓటు హక్కు కలిగి ఉన్నారని, 4,633 మంది ఇతర జిల్లాలో ఓటు హక్కు కలిగిన వారుగా ఉన్నారన్నారు. చిత్తూరు జిల్లాలో ఓటు హక్కు కలిగిన వారికి మే 5న సంబంధిత నియోజకవర్గంలో ఇతర జిల్లాల్లో ఓటు హక్కు కలిగిన వారు జిల్లా కేంద్రంలో తమ పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోవడానికి అవకాశం కల్పించబడిందని తెలిపారు. మే 2వ తేదీ నుండి ఎన్నికల సామగ్రిని పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకోవడం జరుగుతుందని, 3, 4 తేదీల్లో పీఓలు, ఏపీఓలకు నియోజకవర్గ స్థాయిలో శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. జిల్లాలో 596 మంది ఇంటి నుండే తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారని, ఈ కార్యక్రమం 6, 7 తేదీల్లో చేపట్టడం జరుగుతుందన్నారు. మే 1వ తేదీ నుండి ఓటర్ స్లిప్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు. సి విజిల్ యాప్ ద్వారా అందిన ఫిర్యాదులు అందిన 100 నిమిషాల వ్యవధిలో స్పందించడం జరుగుతోందని తెలిపారు. విలేకరుల సమావేశంలో శిక్షణ collector D Himavamsi, DRO B Pullaiah, Chittoor ఇతర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఉంటారు. ఈ పోలింగ్ పార్టీస్ మన జిల్లాలో తయారు చేసుకోవడం జరిగింది. మొత్తం 1771 పోలింగ్ స్టేషన్స్కి గాను 1771 పోలింగ్ పార్టీస్ తయారు చేసుకోవడం జరిగింది. ఇందులో ఒక 97 మనకి నగరి అంటే Tirupati అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు, అంటే Tirupati, వడమాలపేట, పుత్తూరు సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ సంబంధించి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం 1771 కలుపుకొని మనం 1771 పోలింగ్ స్టేషన్స్లో వేయాలి కాబట్టి ఎవరు ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్తారనేది ఇంకా మనకు తెలియదు. అది మనం 11వ తేదీ మాత్రమే చెప్పగలం. సో ఇప్పటికైతే టీమ్స్ ఫామ్ అయిపోయాయి. ఏ టీం ఎక్కడికి వెళ్తుంది అనేది 11వ తేదీ ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో దాదాపు 4633 మంది, 4633 వీళ్ళు బయట జిల్లాల్లో ఓట్లు ఉండి మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళు. బ్యాలెన్స్ ఆల్మోస్ట్ 12,027, 21, సో అప్రాక్సిమేట్ 12,000 చిల్లర మంది మన జిల్లాలో పనిచేస్తూ మన జిల్లాలో ఓటేస్తున్న వాళ్ళు. సో వీళ్ళందరికీ మనం పోస్టల్ బ్యాలెట్ 5వ తేదీన వారికి ఎక్కడ ఓటు ఉందో అక్కడ చిత్తూరు జిల్లా వాళ్ళు ఓటు వేసుకునేటట్లు, బయట జిల్లాలో ఓట్లు ఉండి చిత్తూరు జిల్లా పనిచేస్తున్న వాళ్ళకి మాత్రం చిత్తూరు హెడ్ క్వార్టర్స్లో ఓటు వేయడానికి సదుపాయం కల్పిస్తాం. సో మిగతా 7 కాన్స్టిట్యున్సీల్లో ఓటు ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఓటేస్తారు. సో వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ అక్కడే వినియోగించుకోవచ్చు. బయట జిల్లాలో ఓటున్న వాళ్ళు మాత్రం చిత్తూరు హెడ్ క్వార్టర్స్లో కలెక్టరేట్ ప్రెమిసెస్లో, సో ఆ వెన్యూలో మనం పోస్టల్ బ్యాలెట్ సంబంధించి సదుపాయం పెడతాం. సో ఇది రిగార్డింగ్ పోస్టల్ బ్యాలెట్స్ మేజర్గా మనం ఇప్పుడు చేస్తున్న వర్క్ ఇది. అండ్ 6, 7 తేదీలలో ఇళ్ళకెళ్ళి ఓటు వేయించే వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 596 మంది ఉన్నారు మన జిల్లాలో. ఇళ్ళకెళ్ళి ఓటు మనం తీసుకోవాల్సిన వాళ్ళు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓటు వేయించుకోవడం 6, 7 తేదీలో జరుగుతుంది. అండ్ ఈ వారంలో మోస్ట్లీ ఇంకో 2 డేస్ పడుతుంది మనకు కూడా. సో మేబీ థర్స్డే తర్వాత నుంచి ఆల్ ఓటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా ప్యారల్గా స్టార్ట్ చేస్తాం. సో ఈ 4-5 యాక్టివిటీస్ మనకి ప్యారల్గా జరుగుతున్నాయి. ఒకవైపు పోస్టల్ బ్యాలెట్, ఒకవైపు ఇళ్ళకెళ్ళి ఓటు వేయించుకోవటం, ఒకవైపు ఎంప్లాయీస్ ట్రైనింగ్ ఒకటి, ఒకవైపు బ్యాలెట్ పేపర్స్ ఈవీఎంస్ తయారు చేసుకోవటం, అండ్ లాస్ట్ మన ఆల్ పోలింగ్ అది ఆల్ ఓటర్స్కి ఓటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం. సో ఈ 5 యాక్టివిటీస్ జరుగుతున్నాయి.